నమస్తే, welcome to DY news.
Kamareddy జిల్లా పిట్లం మండల కేంద్రంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని శ్రీ లక్ష్మీ వెంకటరమణ కళ్యాణం బాజాభజంత్రులతో ఆటపాటల నడుమ వైభవంగా జరిగింది. తర్వాత 108 జంటలతో శ్రీ రమా సహిత సత్యనారాయణ వ్రతాలు ఆలయ అర్చకులు గంగాధర్ పంతులు, శ్రీకాంత్ పంతులు వేద మంత్రాలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. గ్రామంలో వర్షాభావ పరిస్థితి పోయి వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటలు బాగా పండాలని, గ్రామస్తులు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కార్యక్రమం ద్వారా భగవంతుడికి విన్నవించారని అర్చకులు తెలిపారు. తర్వాత కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఇట్టి మహత్ కార్యంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు మారుతిరెడ్డి, ఎన్నావర్ రమేష్, పద్మ సత్యనారాయణ మరియు సభ్యులు, గ్రామ పెద్దలు, భక్తులు, భజన మండలి సభ్యులు, సేవా సమితి సభ్యులు బొడుగుల ప్రమీల మరియు సభ్యులు పాల్గొన్నారు.
వాసరవాసరస్థో అధ్యవాసరః మందవాసరే స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విషేణ విశిష్టాయ శుభతిథౌ. అందరు కూడా మమ అనుకోండి. మీ పేరు, మీ భార్య పేరు, మీ పిల్లల పేర్లు. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దేవి గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః. ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. అందరూ ఆడవాళ్ళు కూడా. ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. వదిలేయండి. చేతికి నీళ్లు పెట్టుకోండి, గ్లాసులో నీళ్లు. ఓమాపోజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరో మమోపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం పరమేశ్వర బుద్ధిస్య శుభాభ్యాం శుభే శోభనే మంగళే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహారాబ్దే శ్రీశ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే వశాత్తు నామాంశ వశాత్తు ఏ ఏ గ్రహ అరిష్టస్థానే శుభఫల అవాప్త్యర్థం మమ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత ప్రీత్యర్థం యథాశక్తి సామూహిక అష్టోత్తర శత రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత పూజనంచ కరిష్యే. భార్య భర్త చేతి లోపల అక్షంతలు పెట్టి చెంచాతోటి నీళ్లు వేయాలి. వాళ్ళు మగవాళ్ళు ఆ అక్షంతలు నీళ్లు ప్లేట్లో వదిలిపెట్టేయండి.
భర్త చేతి లోపల అక్షంతలు పెట్టి చెంచాతోటి నీళ్లు వేయండి. మగవాళ్ళందరూ కూడా ఆ అక్షంతలు నీళ్లు ప్లేట్ లోపలికి వదిలిపెట్టేయండి. వదిలిపెట్టేసిరా తర్వాత కలిసిన చెంబు ముందు పెట్టుకోండి. కలిసిన చెంబు అంటే మీద పెట్టిన కలిసిన చెంబు కాదు, నీళ్లున్న చెంబు. ఆయన పుసుకున ఆయన మీద పెట్టిన చెంబు తీసుకొని ముంగడ పెట్టుకున్నారని చెప్తున్నారు. నీళ్లున్న కలిసిన చెంబులో మీ ముందు పెట్టుకొని కలిసిన చెంబుకు గంధము, పసుపు, కుంకుమ బొట్టు పెట్టి దాని లోపల రెండు ఒక్క చుక్క ఓం ఆపో ఇష్టామయో భువఃస్థానమోర్జే తదాతన మహేరణాయ చక్షసే యో వశివతమో రసస్తస్య వాజే తేరణః ఉషతి రోమాధరా తస్మాత్ విరంగమామవో యస్య క్షయాయ జన్మత ఆపో జనయతా జనః శుద్ధోదకేన స్నప. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. అందరూ ఆడవాళ్ళు పోవాలి. ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. వదిలేయండి. చేతికి నీళ్లు పెట్టుకోండి, గ్లాసులో నీళ్లు. ఓమాపోజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరో మమోపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం పరమేశ్వర బుద్ధిస్య శుభాభ్యాం శుభే శోభనే మంగళే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహారార్తే శ్రీశ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే భరతవర్షే భరతఖండే మేరా దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే వశాత్తు నామాంశ వశాత్తు ఏ ఏ గ్రహ అరిష్టస్థానే శుభఫల అవాప్త్యర్థం మమ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత ప్రీత్యర్థం యథాశక్తి సామూహిక అష్టోత్తర శత రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత పూజనంచ కరిష్యే. భార్య భర్త చేతి లోపల అక్షంతలు పెట్టి చెంచాతోటి నీళ్లు వేయాలి. వాళ్ళు మగవాళ్ళు ఆ అక్షంతలు నీళ్లు ప్లేట్ లోపల పెట్టేయండి. భర్త చేతి లోపల అక్షంతలు పెట్టి చెంచాతోటి నీళ్లు వేయండి. మగవాళ్ళందరూ కూడా ఆ అక్షంతలు నీళ్లు ప్లేట్ లోపలికి వదిలిపెట్టేయండి. వదిలిపెట్టేసిరా తర్వాత కలిసిన చెంబు ముందు పెట్టుకోండి. కలిసిన చెంబు అంటే మీద పెట్టిన కలిసిన చెంబు కాదు, నీళ్లున్న చెంబు. ఆయన పుసుకున ఆయన మీద పెట్టిన చెంబు తీసుకొని ముంగడ పెట్టుకున్నారని చెప్తున్నారు. నీళ్లున్న కలిసిన చెంబులో మీ ముందు పెట్టుకొని కలిసిన చెంబుకు గంధము, పసుపు, కుంకుమ బొట్టు పెట్టి దాని లోపల రెండు శ్రీదేవి భూదేవి సహిత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శ్రావణ మాసే కృష్ణపక్షే అధ్యాయందో అద్య ఉదయతిథి అముకతిథ్యాం వాసరా వాసరస్థో అధ్యవాసరః మందవాసరే స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విషేణ విశిష్టాయాం శుభతిథౌ. అందరు కూడా మమ అనుకోండి. మీ పేరు, మీ భార్య పేరు, మీ పిల్లల పేర్లు.